కలియుగానికన్నా ముందే ఒక మహాయుద్ధం జరిగింది. అది ధర్మం అధర్మం మధ్య ఘోరమైన సమరం. ఇది ఒక కథ కాదు, ఇది యుగ యుగాలుగా మార్గదర్శకంగా నిలిచిన మహాగ్రంథం, అదే Mahabharatham. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, Mahabharatham కేవలం ఒక కథ లేక చరిత్రలో జరిగిన ఒక వాస్తవ సంఘటన అని? మహాభారతంలో పద్దెనిమిది అక్షౌహిణి సేనలు యుద్ధం చేశాయని చెప్తున్నారు. కానీ ఇంత భారీ యుద్ధానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యుద్ధం జరిగినప్పటికీ కేవలం పన్నెండు మంది మాత్రమే చివరికి మిగిలారని పురాణాలు చెప్తున్నాయి. ashwathama కూడా ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు అని అంటున్నారు. అయితే ఆధునిక ఆస్ట్రాలజీ ద్వారా మహాభారతంలో చెప్పిన తేదీలు నిజంగా సరిపోతున్నాయా? Mahabharatham కథలో వంద మంది కౌరవులు ఒకే కాలంలో పుట్టారని చెప్పబడింది. ఇది శాస్త్రీయంగా సాధ్యమేనా? అలాగే అద్భుతమైన ఆయుధాలు, విమానాలు, బ్రహ్మాస్త్రం ఇవి కూడా నిజమా? అయితే పురాతన గ్రంథాలు, శాస్త్రీయ పరిశోధనలు, పురావస్తు అవశేషాలు ఇవన్నీ Mahabharatham గురించి ఏం చెప్తున్నాయి? అసలు Mahabharatham జరిగితే ఏ కారణం చేత జరిగింది? అసలు నక్షత్రాల రహస్యాలతో Mahabharatham జరిగిందని ఎలా చెప్పగలిగారు? ఇంకా ఎన్నో ప్రశ్నలు. నిజమెంత, అబద్ధమెంత? ఇది కేవలం పురాణమా లేక చరిత్రను మార్చేసిన నిజమైన కథ? ఈ ప్రశ్నలకు అన్ని సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చి ఉంటే మీకు తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ తప్పకుండా చేయకుండా మాత్రం వెళ్ళకండి. Mahabharatham అనేది భారత పురాణాల్లో అతి ప్రాచుర్యమైన గొప్ప మహాకావ్యాల్లో ఒకటి. దీనిని వ్యాస మహర్షి రచించినట్లు చెప్తారు. ఇందులో లక్ష శ్లోకాలు ఉన్నాయి. ఇంకా పద్దెనిమిది పర్వాలు కూడా ఉన్నాయి అంట. అయితే Mahabharatham అసలు ఎప్పుడు జరిగింది? Mahabharatham జరిగిన కాలం గురించి స్పష్టత లేదు. కానీ కొన్ని పరిశోధనల ప్రకారం ఐదు వేల సంవత్సరాల క్రితం అంటే మూడు వేల నూట ముప్పై ఏడు బీసీఈ టు మూడు వేల అరవై ఏడు బీసీ మధ్య జరిగినట్లు పురాణాలు చెప్తున్నాయి. అయితే Mahabharatham ఎక్కడ జరిగిందంటే ప్రధానంగా కురుక్షేత్రంలో జరిగింది. అది కూడా మన హర్యానాలో ఉంది అని జరిగిందని చెప్తున్నారు. ఇంకా ఇందులో చెప్పిన వాటిల్లో కొన్ని ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇంద్రప్రస్థ, ఇది ఇప్పుడు ఉన్న ఢిల్లీలో ఉంది. ఇంకా ద్వారక, అది గుజరాత్లో ఉంది. హస్తినాపురం, ఇది వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉంది. గాంధవ మాధవ పర్వతం, ఇవి ప్రదేశాలలో ఉన్నాయి. అయితే కురుక్షేత్ర యుద్ధం అసలు ఎలా జరిగింది? ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిన భయంకరమైన యుద్ధం కురుక్షేత్ర యుద్ధం. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన మహావినాశన. ఈ కురుక్షేత్ర యుద్ధంలో పద్దెనిమిది అక్షౌహిణి సేనలు పాల్గొన్నారు. అయితే ఒక అక్షౌహిణి సేన అంటే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది మంది గుర్రాలు, లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది సైనికులు అంటే ఒక అక్షౌహిణి అవుతుంది. అలాగే ఆ యుద్ధంలో పాండవుల వైపు ఏడు అక్షౌహిణి సేనలు, ఇంకా కౌరవుల వైపు పదకొండు అక్షౌహిణి సేనలు యుద్ధంలో పాల్గొన్నారు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో సుమారు నలభై లక్షల మంది పైగా మరణించారు. శ్రీకృష్ణుడికి Mahabharatham జరుగుతుంది అని తెలిసి కూడా అసలు ఎందుకు ఆపడానికి ప్రయత్నించలేదు? శ్రీకృష్ణుడికి Mahabharatham జరుగుతుంది అని తెలుసు, కానీ కాలాన్ని అనుసరించి ధర్మాన్ని నెలకొల్పడానికి మరియు భగవంతుడు స్వయంగా భూమికి వచ్చినప్పుడు ధర్మ సంస్థాపన చేయకపోతే ఆయన అవతారానికి అసాధారణంగా జరిగిపోతుంది. అందుకే తను కురుక్షేత్రం జరుగుతున్నా గానీ చూస్తూ ఉండిపోయాడు. అసలు చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయా? పంతొమ్మిది వందల యాభై రెండులో కురుక్షేత్రం పురాతన తవ్వకాలు జరిగాయా అంటే లోహంతో రెడీ చేసిన కత్తులు, బాణాలు, నూట పదహారు పైగా అస్థిపంజరాలు దొరికాయంట. రెండు వేల ఎనిమిదిలో ఎముకలు, పురాతన ఆయుధాలు, బాణాలు కూడా దొరికాయంట. వీటిని రేడియో కార్బన్ డేటింగ్ చేయగా మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరాల క్రితం అని తెలింది. శాస్త్రవేత్తలు బట్టి ఒక యుద్ధం జరిగినప్పుడు. అంతేకాదు, Mahabharatam ప్రకారం కృష్ణుడు పరిపాలించిన ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. రెండు వేల ఒకటిలో గుజరాత్ మహాసముద్ర తీరంలో ద్వారకాపై పరిశోధనలు చేయగా తొమ్మిది వేల సంవత్సరాలు ఉంటాయని చెప్పారు. అంటే Mahabharatam జరిగిందని అర్థమవుతుంది. మహాభారతానికి ఇతర దేశాల్లో ఆధారాలు ఉన్నాయి అన్న మాట చాలాసార్లు విన్నాము. అది నిజమేనా? భారతదేశంలో Mahabharatam గురించి చాలా ఆధారాలు ఉన్నాయి. కానీ చైనాలో రాతి శాసనాల్లో, ఇంకా టిబెట్, నేపాల్ ప్రాంతాల్లో పురాతన గ్రంథాల్లో వ్యాస మహర్షి ప్రస్తావన ఉంది. అంటే కృష్ణుడి ప్రభావం చైనా వరకు ఉంది అని తెలుస్తుంది. అంతేకాదు, ఇండోనేషియా ఉన్న ఒక ఆలయంలో Mahabharatam ప్రాంతంలో జరిగిన పాత్రలు కూడా శిల్పాలు ఉన్నాయి. అంటే Mahabharatam కేవలం ఒక భారతీయ కథ కాదు, ఇది ప్రపంచవ్యాప్తపు ఒక చరిత్ర. అసలు Mahabharatam జరిగినప్పుడు నక్షత్రాలు కలిశాయని చెప్తున్నారు. అసలు ఆ నక్షత్రాలు మహాభారతం నిజాన్ని ఎలా చెప్పాయి? మహాభారతంలోని నక్షత్రాలు మరియు గ్రహస్థితులు కొన్ని ఖగోళ గణనతో సరిపోతున్నాయి. మహాభారతంలో చాలా సార్లు నక్షత్ర దిశా గమనాల గురించి చెప్పారు. ఇప్పుడు అంటే క్యాలెండర్ ఉన్నాయి, మరి అప్పుడు నక్షత్ర గమనాలతో తేదీలు చెప్పేవారు. మన మహాభారతంలో చాలా ఆస్ట్రాలజీ అబ్జర్వేషన్స్ ఉన్నాయి. వాటితో ఎంతో మంది శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేశారు. ఎన్ ఆచార్య అనే శాస్త్రవేత్త ఆస్ట్రాలజీ సాఫ్ట్వేర్ ద్వారా మూడు వేల నూట ముప్పై ఆరు బీసీ నుండి మూడు వేల అరవై ఏడు మధ్య ఒక మహాయుద్ధం జరిగి ఉండొచ్చని చెప్పారు. చంద్రుడు మరియు సూర్యగ్రహణాలు ఆధారంగా మూడు వేల అరవై ఏడు బీసీతో కురుక్షేత్ర యుద్ధం జరిగిందని చెప్తున్నారు. ఆ శని, మంగళ, రాహు ప్రతికూలంగా ఉన్నాయని కూడా వేదవ్యాసులు అప్పుడు చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. యుద్ధంలో కర్ణుడు చనిపోయిన రోజు నక్షత్రాల కూటమి అని కూడా చెప్తారు. అది కూడా ఇప్పుడు ఉన్న ఆస్ట్రాలజీ తోటి చెక్ చేస్తే సరిపోతుంది. అంటే Mahabharatam జరిగింది. ఆ నక్షత్ర దిశా గమనాలు ఎప్పుడు అబద్ధాలు చెప్పవు కదా. ఇంతేకాదు, మరికొన్ని విషయాలు ఉన్నాయి. అణుబాంబులు, బ్రహ్మాస్త్ర ప్రభావం ఇదన్నీ కూడా నిజమేనా? Mahabharatam ప్రకారం బ్రహ్మాస్త్రం పేలితే సూర్యుడి కాంతి వెలుగును తలపించే విధంగా ఉంటుంది అని అన్నారు. అణుబాంబు కూడా పేలినప్పుడు ఇదే జరిగిందని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. జె రాబర్ట్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదహారున మొదటి అణుపరీక్ష చేసి అలా జరుగుతుంది అని చెప్పాడు. ఈయన మహాభారతంలో ఉన్న బ్రహ్మాస్త్రం ఫార్ములాని అండ్ ఆటమిక్ బాంబ్ సేమ్ అని అని చెప్పాడు. అంతేకాక హిమాచల్ ప్రదేశ్ లో అమినాపూర్ వద్ద రాయిపై ఒక పెద్ద పద్మ వ్యూహం చిత్రాన్ని చెక్కి ఉంది. అది ఇప్పటికి కూడా ఉంది. ఈ మహాభారతంలో అర్జునుడు తయారు చేశాడు అని చెప్తారు. మహాభారతంలో ఉన్న ముప్పై ఐదవ ఎక్కువ ప్రదేశాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. హస్తినాపూర్ మహాభారతంలో రాజ్యానికి రాజధాని. పాండవులు శివ పూజకు లక్ష గుహగా వెళ్ళగా కౌరవులు వాటిని మంటలు పెట్టి చంపాలని చూశారు. ఆ గుహ ఇప్పటికి కూడా ఉంది అంట. ఇంకా చివరికి వస్తే Mahabharatam నిజంగానే జరిగింది. ఈ మహాభారతంలో ఎన్నో తెలియని నిజాలు, శాస్త్రీయ ఆధారాలు, ఆసక్తికరమైన మిస్టరీలు ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఒక అర్థం ఉంది. ప్రతి పాత్ర వెనుక ఒక రహస్యం దాగి ఉంది. మీకు విషయాలు ఎలా అనిపించాయి? కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఎన్నో మిస్టరీ వీడియోలు, తెలియని నిజాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కొట్టి కిందన్న బెల్ ఐకాన్ నొక్కండి.